Wyra MLA Maloth Ramdas MLA గారు నా భార్యకు మోకాళ్ళ శస్త్రచికిత్స గురించి నేను వెళ్తే నాకు ఈ ఎల్ఓసి లెటరు 24 గంటలు నాకు అందజేశారు. వారికి నా కృతజ్ఞతలు. మాది కారేపల్లి గ్రామం, సింగరేణి మండలం, ఖమ్మం డిస్టిక్. నా పేరు త్రిపురోజు మాధవాచారి. నేను రోజువారీగా కూలి పని చేసుకుని బతుకుతానండి. ఈ లెటర్ ఇప్పించినందుకు వారికి నా సహృదయపూర్వక నా తరపున, నా భార్య, నా కుటుంబం తరపున Wyra MLA Ramdas గారికి ధన్యవాదాలండి. సహృదయపూర్వక వందనాలు.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.